Megastar Chiranjeevi తన తమ్ముడు pawan kalyan కోసం రంగంలోకి దిగారు. జనసేనకు ఓటు వేయండని కోరారు. తన తమ్ముడు బలవంతంగా సినిమాల్లోకి వచ్చాడని, కానీ ఇష్టంగా రాజకీయాల్లోకి వచ్చాడని తెలిపారు. ఎవరైనా సరే అధికారం వచ్చాక ప్రజలకు సాయం చేస్తారని, కానీ తన తమ్ముడు మాత్రం సొంత డబ్బులతో కౌలు రైతులను ఆదుకున్నాడని చెప్పుకొచ్చారు. తన తమ్ముడు లాంటి నాయకులే కదా జనాలకు కావాలని అన్నారు. ఏ తల్లికైనా సరే తన కొడుకు కష్టపడుతుంటే బాధగా ఉంటుందని, తమ్ముణ్ణి అకారణంగా తిడుతుంటే బాధగా ఉంటుందని చిరు అన్నారు. తన తల్లి బాధపడుతుంటే అమ్మకు ఒకటే మాట చెప్పారట చిరు. ఎంతో మంది తల్లుల కోసం, బిడ్డల కోసం చేస్తున్న ఈ పోరాటంలో మన బాధ పెద్దది కాదు అని చిరు గర్వంతో తల్లిని ఊరడించారట. తన తమ్ముడిలాంటి నాయకులను చట్టసభలకు పంపించాలని, జనసేనకు ఓటు వేయండని మెగాస్టార్ కోరారు. అమ్మ కడుపున ఆఖరిగా పుట్టినా అందరికీ మేలు చేయాలి, అందరికీ మేలు జరగాలి అనే విషయంలో ముందుంటాడు. తనకంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు Pawan Kalyanది అని కొనియాడారు. అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారని, తన తమ్ముడు మాత్రం సొంత డబ్బుని ఖర్చు పెట్టి కౌలు రైతులను ఆదుకున్నాడని అన్నారు. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లే ప్రజాస్వామ్యం మరింత నష్టపోతోందని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం జీవితాన్ని రాజకీయం కోసం అంకితం చేసిన శక్తిశాలి. ఆ శక్తిని వినియోగించాలంటే చట్టసభలో ఆ గొంతు వినిపించాలి అంటూ తన తమ్ముడికి సపోర్టుగా మెగాస్టార్ నిలిచారు. Pawan Kalyanని గెలిపించండి, మీకు సేవకుడిగా సైనికుడిగా అండగా నిలబడతాడు, కలబడతాడు. పిఠాపురం వాస్తవ్యులకు నమస్కారం. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. జై హింద్ అని chiranjeevi వీడియోను ముగించారు.